హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Jeevan Jyoti nature cure multi speciality hospital నందు JALUKAVACHARANA అంటే LEACH THERAPHY అంటాము. ఈ JALUKAVACHARANA అనేది ముఖ్యంగా మనము సెల్యులైటిస్, ఫైలేరియాసిస్, తర్వాత దీర్ఘకాలిక చర్మ వ్యాధులు, పేను కొరకడం, ఇంకా మొదలైన వాటి చెడు వాపుల గురించి కూడా మనం ఇది JALUKAVACHARANA చేస్తాము. దీనిని ఇంగ్లీష్లో LEACH THERAPHY అంటారు. ఇది అలోపతి అలోపతిలో అయితే దీన్ని బ్లడ్ లెట్టింగ్ చేస్తారు. దీన్ని మనం వెరికోస్ వీన్లో వీన్స్లో కూడా ఈ జలుకావచరణతోటి మనము ఈ వెరికోస్ వీన్స్ని తగ్గించవచ్చు. అంటే ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, అలాగే మత్తు ఇంజెక్షన్ ఇవ్వకుండా, చిన్న ఘాటు కూడా పడకుండా మనము ఈ JALUKAVACHARANA ద్వారా జలగల చేత అక్కడ ఉన్న చెడు రక్తాన్ని బయటికి తీసేస్తాము. దీని ద్వారా మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, తొందరగా పేషెంట్కి నయం అవుతుంది, త్వర త్వరితగతిన కోలుకొని వారి పని వాళ్ళు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ధన్యవాదాలు. Thank you.